ॐ నమో వాసవాంబాయై నమః.
కావేర్యో జనేతుం కలశంతో ఆయాంతు దేవపూజార్థం శివశివార్థ కలశోదకే ఓం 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 సర్వార్థ సంప్రోక్ష్య కలశోదకే దేవాన్ సంప్రోక్ష్య దేవుడి మీద నీళ్ళు చల్లండి. దేవాన్ సంప్రోక్ష్య ఆ పిల్లభక్తు దేవాన్ సంప్రోక్ష్య మనం పూజ కోసం తెచ్చుకుని సామాన్ మీద చల్లండి. పూజా ద్రవ్యాన్ సంప్రోక్ష్య పూజా ద్రవ్యాన్ సంప్రోక్ష్య గుళ్ళో చిన్న బెల్లం ముక్క దేవుడు చూడండి. పూజా ద్రవ్యాన్ సంప్రోక్ష్య మీ మీద చల్లుకోండి.
వాసవి కన్యకవే అమ్మ ఆది శక్తివే, పెనుగొండలోన పెన్నిధి నీవే గోమతి మహాలక్ష్మి మా.
ఆత్మానం సంప్రోక్ష్య ఆత్మ అవమానిస్తాడు. అవమానించినప్పుడు పార్వతీదేవి తన్ని తాను ఆ యజ్ఞగుండంలో ఆహుతి చేసుకుంటుంది. ఆహుతి చేసుకున్నప్పుడు ఆమె కూడా ఈయన వైరాగ్యం చెంది కైలాసాన్ని నుంచి విడిచి హిమాలయ పర్వతానికి వెళ్ళి తపస్సు చేసుకుంటూ ఉంటాడు. హిమవంతుని కుమార్తెగా హిమవతిగా హైమావతి అని మనం ఆడవాళ్ళకి పేరు పెడతాం కదా, హిమవతి, అది పార్వతీదేవి పేరే. సో ఆమె హిమవంతుని కుమార్తెగా మళ్ళీ జనిస్తుంది. కానీ పరమాత్ములు కదా వాళ్ళు, నా మొగుడు నా భర్త శివుడే అని చెప్పి ఆ శివుడే కావాలని చెప్పి బ్రహ్మకి తపస్సు చేస్తుంది. బ్రహ్మకి తపస్సు చేసినప్పుడు బ్రహ్మ ప్రత్యక్షమయ్యి, అమ్మ ఏంటి నీకు కావాల్సింది అంటే, మళ్ళీ నాకు ఆ నా భర్తే నాకు లభించాలి, ఆ శివుడే లభించాలి, ఆ రుద్రుడే లభించాలి అంటే నువ్వు మహాగణపతి వ్రతం చేయమ్మా, ఆ మహాగణపతి వ్రతం చేస్తే నీకు తప్పకుండా నీ భర్త నీకు లభిస్తాడు అంటే, చివరికి పార్వతీ కూడా మహాగణపతి వ్రతాన్ని చేసి తన భర్తను తను పొందిందనమాట. అంటే మనం పార్వతీ పుత్రుడు గౌరీ పుత్రుడు వేరు, గణపతి ఈ గణపతి వేరు. అందుకనే స్వరంకి ఆకారం ఉంటుందా? ఉండదు కదా. అందుకనే అది హారిద్రంతో మనం చేసి పూజిస్తాం. అంటే ఈ సృష్టికి మూలమైన వాడు కాబట్టి ఆయన్ని పసుపుతోగా భావించి పసుపుగా భావించి దాన్ని పూజ చేస్తామన్నమాట. అందుకనే మహాగణపతికి ఎక్కడ కూడా ఆకారాలు లేవు. అందుకనే ఆయన ఎప్పుడు కూడా పసుపు ముద్రలు చేసి మనం, ఎందుకంటే పసుపు అనేది మంగళాకారం కాబట్టి అది తెలియాలని చెప్తున్నాయి. ఆ గణపతి ఈ గణపతి ఒకటి అనుకుంటారని, లేకపోతే ఆ గణపతి వేరు, ఆయన గణాధ్యక్షుడు, అంటే అన్ని గణాలకి అధ్యక్షుడు ఆయన. అసలు సృష్టికి మూలం మహాగణపతి. అది నమస్కారం చేసుకొని.